జమ్మికుంట పట్టణంలోని పాత రైల్వే గేట్ వద్ద ఉన్న ఫ్లైఓవర్ మెట్ల ప్రదేశం రాత్రివేళలకు ఆసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారుతోంది. వెలుతురు లేకపోవడం, నిఘా లోపించడంతో కొన్ని అనుచిత చర్యలు అక్కడ జరుగుతున్నట్లు స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఆ మార్గాన్ని గుండా వెళ్లే మహిళలు, విద్యార్థులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఫ్లైఓవర్ మెట్లు దాటి వెళ్లేందుకు ఆసక్తి చూపక ప్రజలు నేరుగా రైల్వే పట్టాలు దాటిపోతున్నారు. ఈ నేపథ్యంలో గతంలో అనేక ప్రమాదాలు సంభవించాయి. కొంతమంది ప్రాణాలు కోల్పోయిన ఘటనలు చోటు చేసుకున్నాయి. స్థానికులు పలుమార్లు సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లినా స్పందన లేదని అంటున్నారు. అక్కడ స్ట్రీట్ లైట్లు ఏర్పాటు చేయడం, సీసీ కెమెరాలతో నిఘా పెంచడం, రాత్రిపూట పోలీస్ పికెట్ ఏర్పాటు చేయడం వంటి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.